అండి అందరికీ. ఈరోజు మా ఆవిడ మా చిన్నానికి కొత్త రెసిపీ తయారు చేస్తుంది. ఎలా చేస్తుందో ఒకసారి మనం అందరం చూసేద్దాం. ఫస్ట్ సరిగా ఒక స్పూను నెయ్యి తీసుకోవాలి. రెండు స్పూన్లు బొంబాయి రవ్వ తీసుకోవాలి. రెండు స్పూన్లు వేసేసింది. నెక్స్ట్ వచ్చి ఓట్స్ తీసుకోవాలి. ఓట్స్ కూడా ఒక three spoons, one two three. ఇవంతా ఒక బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డ్ కలర్లాగా వచ్చేలాగా వస్తుంది. మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని చేసుకుంటూ ఉండాలి. అలా గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా తిప్పుకుంటూ ఉండాలి. ఒక టీ గ్లాస్ నిండా వాటర్ తీసుకొని మిక్స్ చేసుకోవాలి. అదిగో అలాగా దాన్ని కూడా మళ్ళీ కలదిప్పుకుంటూ ఉండాలన్నమాట. అది కూడా ఒక పేస్ట్ లాగా తయారు వస్తుంది బాగా నీట్గా. అప్పుడు దాకా మనం చేసుకోవాలి. ఆ వాటర్ అంతా ఆవిరైపోతే ఒక మంచి పేస్ట్ లాగా అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే క్యారెట్ బీట్రూట్ కూడా మిక్స్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఓకే, క్యారెట్ని అలా బాగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. నాని అయిపోతుందమ్మా, నీకోసమే అమ్మ రెడీ చేస్తుంది ఫుడ్. చిన్న చూడాలి, అమ్మ కాళ్ళకాడు ఉన్నాడు, అవన్నీ పడేసాడు. అయ్యి నాని, తన్వీష్, అమ్మ నీకోసం ఫుడ్ చేస్తుంది, వెయిట్ చేయవా? వెయిట్ చేయాలమ్మా. ఖర్జూరం కూడా తీసుకోవాలి, ఒక రెండు పీసులు తీసుకుంది. ఇవి నానబెట్టుకుండా ఉండాలన్నమాట ముందుగానే. ముందుగానే ఒక half an hour one hour బిఫోర్గా నానబెట్టుకుంటే మంచిగా పేస్ట్ అవుతుంది. సో ఇది ఈ విధంగా అవుతుంది పేస్ట్ లాగంటే ఆ వాటర్ అంతా ఆవిరైపోతుంది. దీంట్లో ఏం చేయాలంటే మనం ఈ విధంగా రెడీ చేసుకున్న అన్నీ కూడా మిక్సీ జార్లో పేస్ట్ లాగా చేసుకొని ఆ తర్వాత మనం దాంట్లో మిక్స్ చేసుకుంటాం అనమాట. చూపిస్తాను ఎలా అనేది.
Half tea glass.
Half tea glass కానీ మీకు మీకు నచ్చినంత మీ బాబు తాగేదాన్ని బట్టి మిల్క్ కొంతమంది తాగుతారు, కొంతమంది తగ్గిస్తారు. సో మేము ఒక హాఫ్ గ్లాస్ వరకు పాలు వేసి తీసుకున్నాము. హాఫ్ టీ గ్లాస్ అది కూడా. ఓకే, చాలు చాలు. ఇలా రెడీ అయ్యి ఉంటుంది పేస్ట్, చూసుకోవచ్చు. ఈ పేస్ట్ని తీసుకెళ్ళి మనం బౌల్లో వేసేస్తాం బాయిల్ చేయడానికి. సో అలా ఎంతవరకు పేస్ట్ అవుతుందో ఆ పేస్ట్ వరకు అంత వేసుకుంటే సరిపోతుంది. అలా ఒక్కసారి ఏంటంటే మిక్సీ జార్లో పడకపోవచ్చు, అండ్ నో ప్రాబ్లం, మిక్సీ అయ్యేదాకా పట్టుకోవచ్చు. తర్వాత లో మీడియం ఫ్లేమ్లో కానీ అలా పెట్టుకొని అలా మిక్స్ చేసుకోవాలి బాగా.
మంచి గోల్డ్ కలర్లో వస్తుంది. అంటే ఇంకా కొంచెం బాగా బాయిల్ అవ్వాలంటే వాటర్ కానీ పాలు కానీ వేసుకోవచ్చు. మేము ఏంటంటే పాలు వేస్తున్నాము మా చిన్నాని కోసం.
వెన్న.
మేగడ కూడా పడింది. చిన్నాని తింటాడో లేదో మాత్రం ఇంకా చూడాలి, అదొకటే సస్పెన్స్ మాకు. కొత్తగా ట్రై చేస్తున్నాము ఈ రెసిపీని. ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, అడుగంటకుండా మిక్స్ చేసుకోవాలి. అడుగంట కుడితే మళ్ళీ ఏంటంటే బాగోదన్నమాట. సో అది సో అది ఇంకా లో ఫ్లేమ్లోనే ఉంది. అలానే చేసుకుంటుందంటే కరెక్ట్గా బాయిల్ అవుతుంటుంది. కొంచెం టైం పడుతుంది అయితే బాగా. ఏంటి అమ్మని పని చేసుకోమని చెప్పి నువ్వు ఆడుకుంటున్నావా నీట్గా? అవునా? ఆ విధంగా బబుల్ లాగా వస్తుంటాయి. కుదిరితే ఇంకా ఏంటంటే స్వీట్నెస్ కోసం మనం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. మేమైతే షుగర్ యాడ్ చేయము. సో ఆ విధంగా ఒక స్పూను బెల్లం తీసుకుంది, ముక్కలు చేసింది. చాలా వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ ఆ స్వీట్నెస్ రావాలి. అలా వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువగా తినడానికి ఇష్టపడతారనమాట. సో అని ఈరోజు మేము ట్రై చేస్తున్నాం, చూడాలి ఏ విధంగా సక్సెస్ అవుతుందా అటర్ ఫ్లాప్ అవుతుందా అనేది. చిన్నాని తిన్నాడు అంటే వెరీ సక్సెస్, తినలేదు అంటే మాత్రం చేసేదేం లేదు. ఓకే, ఈ విధంగా వచ్చిన తర్వాత ఏంటంటే మనం ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇంకా ఉన్న చెమ్మ అది ఏమవుతుందంటే ఇంకా పీల్ చేసుకుంటుంది అనమాట. సో ఇంకా హార్డ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇంక సరిపోతుంది, ఇంకా ఆఫ్ చేసుకోవచ్చు. రైట్, అంతే. అది వచ్చేప్పటికి ఏమైందంటే హార్డ్ అయిపోతుంది, వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఎస్ నాని, చూడు మా చిన్నని ఎలా చూస్తున్నాడు. ఒకటే ఆట ఇప్పుడు దాకా, కానీ ఫుడ్ పెట్టలేదు, ఇంకా లేట్ అయింది ఈరోజు మా చిన్నానికి. రెడీ చేసింది వాళ్ళమ్మ, ఇంక రెడీనని వెళ్ళి తినటమే, ఓకేనా? ఇంత బౌల్లోకి సర్వ్ చేసుకోవాలా. కొంచెం వేయలే, మళ్ళీ ఆయన తినేదాన్ని బట్టి, వాడు తినకపోతే నేనేం తింటాలే. సో అదైంది బౌల్లోకి, ఇంకా ఉంది. సో ఇంకా ఆఫ్ ఉందన్నమాట. పెట్టి ప్రయత్నిస్తాం ఎలా ఉంటుంది. చిన్న చిన్నని హలో హీరో, ఎస్ ఆడుకుంటున్నా, ఆడుకో ఆడుకో, ఆకలి మీద ఉన్నాడు. ఎస్ తన్వేష్, తన్వేష్ చూడు ఎట్లా పడితే అట్లా ఆడుకుంటాడు, ఏది పడితే అది కింద పడేయటం, ఇంకా ఏం ఒక్కటి కూడా ఆగదు, ఆగం ఆగం చేస్తాడు మా చిన్నని. మీగుళ్ళు అవుతాడు.